హాయ్ అండి, welcome to my channel Lucky Chitti. ఈరోజు ఈ వీడియోలో క్యారెట్తో టేస్టీగా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సో జనరల్గా ఏంటంటే క్యారెట్ని ఏంటంటే చాలామంది పచ్చిగా తినడానికి ఇష్టపడతారు, కానీ కర్రీ తినడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించారు కదా. సో చాలా టేస్టీగా ఈ విధంగా మనము ప్రిపేర్ చేసుకుని తినొచ్చు. ముందుగా క్యారెట్ని తురిమి పక్కన పెట్టుకోవాలి. దీంట్లోనే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని దీనిలోనే ఆవాలు, జీలకర్ర అండ్ పచ్చిశనగపప్పు, కావాలంటే మీరు మినపగుండ్లు కూడా వేసుకోవచ్చు. వేసుకుని కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనము తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ ఉన్నాయి కదా, వీటిని వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వీటిని మరి ఓవర్ కుక్ చేసుకోకూడదు, హాఫ్ వరకు కుక్ అయితే సరిపోతుంది. అలా కుక్ అయిన తర్వాత దీంట్లో మనము కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. పసుపు కంటే ముందుగా ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఇంకాస్త ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుందన్నమాట. చూసారా, ఈ విధంగా మనము బాగా మిక్స్ చేసుకోవాలి. క్యారెట్ అనేది తురమడం కాస్త టాస్క్ అనే చెప్పుకోవచ్చు. బట్ ఏంటంటే మనం టేస్టీగా తినాలంటే ఆ మాత్రం చేసుకోవడం తప్పదు కదా. కాబట్టి మనం ముక్కలుగా కట్ చేసుకొని తినడం కంటే ఇలా కట్ చేసుకుని మనం తురుముతో కర్రీ క్యారెట్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా తినొచ్చు అనమాట. సో ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి క్యారెట్ తురుమును వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి దీని అంతటిని కూడా. సో క్యారెట్ని తినడం వల్ల ఏంటంటే మనకి చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. దీంట్లో మినరల్స్ ఎక్కువగా ఉంటాయంట. అంతేకాకుండా మనకి దీనివల్ల కంటి చూపు కూడా బాగుంటుందంట. అండ్ మనకి జ్యూస్ లాంటివి చేసుకుని తినడం కంటే కూడా డైరెక్ట్గా తింటేనే మనకి కావాల్సినటువంటి పోషకాలు డైరెక్ట్గా మనకి వస్తాయంట. సో కాబట్టి మీరు కూడా అలా ట్రై చేయండి. అండ్ ముక్కలుగా కంటే కూడా ఇలా తురుముకుని చేసుకుంటే మనకి టేస్ట్ ఉంటుంది అండ్ కర్రీ కూడా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. అండ్ ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని మరి కాసేపు ఉడికించుకోవాలి. క్యారెట్ ఏంటంటే మనం తురుము అనేది ఎక్కువ టైం పట్టదు. అండ్ మనం ఇది కుక్ చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. తురుము కాబట్టి మనకి మాడిపోతుంది, కాబట్టి మనము కలుపుకుంటూ చేసుకుంటే మాడిపోకుండా ఉంటుంది. అండ్ ఇది హాఫ్ కంటే ఇంకాస్త కుక్ అయిన తర్వాత దీంట్లో మనకి రుచికి సరిపడినటువంటి కారము వేసుకొని సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకుని మరొకసారి మిక్స్ చేసుకుని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే క్యారెట్ తురుము కర్రీ అయితే రెడీ అయిపోయింది. క్యారెట్ ఇష్టం లేని వాళ్ళు ఇలా చేసుకుని తింటే ఇష్టంగా తింటారు. అంతేనండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.